భార్యాభర్తల సంభాషణ, చిన్న గొడవ, దాని గురించి ఒక చిన్న సాంగు. మరి మీకు అందరికీ నచ్చితే ఒకసారి లైక్ చేయండి. మరి పాటలోకి వెళ్ళిపోదాము. జానపద గేయం, భార్యాభర్తలది చిన్న గొడవతో సంబంధమైనటువంటి సాంగ్.
మగుడా తగుడా నని కొట్టవదురా, తల్లిగారి పుట్టినిల్లు నేను చేరుకుంటా. మగుడా తగుడా నని కొట్టవదురా, తల్లిగారి పుట్టినిల్లు నేను చేరుకుంటా. తల్లిగారి పుట్టినిల్లు నీవు చేరుకుంటే నలుగెడ్ల చెలకాల నేను తీసుకుంటా. తల్లిగారి పుట్టినిల్లు నీవు చేరుకుంటే నలుగెడ్ల చెలకాల నేను తీసుకుంటా. నలుగెడ్ల చెలకాల నేను తీసుకుంటా. నలుగెడ్ల చెలకాల నీవు తీసుకుంటే బాయి పడకల నేను పడి చచ్చిపోతా. అరే నలుగెడ్ల చెలకాల నీవు తీసుకుంటే బాయి పడకల నేను పడి చచ్చిపోతా. బాయి పడకల్లోన పడి చచ్చిపోతా. బాయి పడకలోన పడి చచ్చిపోతే తాడు తలుగు వేసి నిన్ను పట్టుకొస్తా. బాయి పడకలోన పడి చచ్చిపోతే తాడేసి తలుగేసి నిన్ను పట్టుకొస్తా. అమ్మ తాడేసి తలుగేసి నువ్వు పట్టుకొస్తే గౌడు కర్ణం తొనికి నేను వెళ్ళిపోతా. గౌడు కర్ణం తొనికి నేను వెళ్ళిపోతా. తాడు తలుగు వేసి నువ్వు పట్టుకొస్తే గౌడు కర్ణం తొనికి నేను వెళ్ళిపోతా. గౌడు కర్ణం తొనికి నేను వెళ్ళిపోతా. గౌడు కర్ణం తొనికి నీ వెళ్ళిపోతే ఎర్రెద్దు పైకాము నా వద్దలేవా. గౌడు కర్ణం తొనికి నీ వెళ్ళిపోతే ఎర్రెద్దు పైకాము నా వద్దలేవా. ఎర్రెద్దు పైకాము నీ వద్ద ఉంటే కొడిపిల్ల పైసలు నా వద్ద ఉన్నవి. ఎర్రెద్దు పైకాము నీ వద్ద ఉంటే కొడిపిల్లలమ్మిన పైసలు నావి. కొడిపిల్లలమ్మిన పైసలు ఉంటే కోటు కారుకైనా సాధించుకుందాం. కోడి పిల్లలమ్మిన పైసలు ఉంటే కోటు కారుకైనా సాధించుకుందాం. కోటు వరకైనా సాధించుకుందాం. కోటొద్దు గీటొద్దు, కోటొద్దు గీటొద్దు, కొంప కొల్లేరయిపోతాది మగుడా నీ మాట వింట. కోటొద్దు గీటొద్దు, కొంప కొల్లేరయిపోతుంది మొగుడా నీ మాట వింట. నీ మాట నేనింట నా మాట వినురో, నీ మాట నేనింట నా మాట వినురా. నా ముద్దులా మొగుడ నా చిన్ని మొగుడో, నా ముద్దులా మొగుడ నా చిన్ని మొగుడో, నా ముద్దులా మొగుడ నా చిన్ని మొగుడా, నా ముద్దులా మొగుడ నా చిన్ని మొగుడా. కొంప కొల్లేరయిపోయినాక మొగుడా మందెల్ల చూసి నవ్వుతారు ఓ మొగుడ, మందెల్ల చూసి నవ్వుతారు మొగుడో, మందెల్ల చూసి నవ్వుతారు మొగుడా.